అయితే మొత్తం టోటల్గా విద్యారంగంలో సంస్కరణలపైన ఈ స్వల్ప వ్యవధి చర్చకి ఇచ్చినటువంటి ఈ పత్రము మీద మాట్లాడేదానికి 2 నిమిషాలు 3 నిమిషాలు అని అంటే మేము చెప్పేదేమీ ఉండదు, వస్తూ ఉంటారు. కొద్ది వివరంగా చర్చ జరిగితే ఇది ఏమైనా రాష్ట్ర ప్రజలకి విద్యారంగానికి ఉపయోగకరంగా ఉంటుందని నేను భావిస్తున్నా. అయితే ఈ పుస్తకంలో ఏదైతే కొన్ని మంచి మార్పులు ప్రవేశపెట్టారో ఈ మార్పులు ఏ మేరకు అమలు జరిగినా అది విద్యారంగానికి విద్యార్థులకి ఉపయోగపడుతుందని చెప్పి మా కామెంట్. విద్యాశాఖ మంత్రి, విద్యాశాఖ అధికారులకి నా సలహా ఏమిటంటే, ఇక్కడ ఉండి విద్యారంగాన్ని సమీక్షించేతో పాటు మీరందరూ జిల్లాలని పంచుకుంటారా, ఎలా పంచుకుంటారో మీరు ground level elementary, high school, కాలేజీలని తరచుగా విజిట్ చేయండి మీ విద్యాశాఖ అధికారులతో. అలా చేయటం ద్వారా ఉపాధ్యాయులకి, పిల్లలకి మా మంత్రి, మా అధికారులు మా దగ్గరికి వచ్చారు, మా యొక్క బాధలు తెలుసుకున్నారు, ఈ స్కూల్ ఎట్లున్నాయో తెలుసుకున్నారు అనేటువంటి ఒక మంచి కాన్ఫిడెన్స్ వస్తుంది. ఎంఈఓలు, డిఈఓలు, ఆర్జేడీలు వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉంటారు. వాళ్ళ పనులు ఏంటంటే పైన మీ ప్రభుత్వం చేసేటువంటి కార్యక్రమాల సంబంధించిన కాగితాలు పైకి పంపించడం, కిందకి పంపించడానికే పరిమితమై ఒక అకాడమిక్ గైడెన్స్గా ఉండే పని దాదాపుగా జరగడం లేదు. నేను 40 ఏళ్ళు ఈ స్కూల్ ఎడ్యుకేషన్లో ఉన్నా. నేను ఇప్పుడు ఎమ్మెల్సీ, అలాగే సంఘంలో యాజిటేటర్ని, అలాగే ఉపాధ్యాయుడిని. ఈ మూడింట్లో నేను గర్వపడేది 38 ఏళ్ళు ఉపాధ్యాయుడిగా పనిచేసిన దానికే నేను చాలా గర్వపడతా. నాకు ముగ్గురు బిడ్డలు ఉన్నారు. 90 దశకంలో ముగ్గురు పిల్లల్ని కూడా ఆ మట్టి బిళ్ళల, నేల బల్లల పాఠశాలలోనే చదివించాం. ఎందుకని ఇన్ ప్రిన్సిపల్ గానే మా సంఘం పబ్లిక్ ఎడ్యుకేషన్ కట్టుబడి ఉంది కాబట్టి మేము దానికి కట్టుబడి ఉన్నాం. అందులో ఇప్పటికీ కూడా పబ్లిక్ ఎడ్యుకేషన్ని ఒక రాజ్యాంగ లక్ష్యం మేరకైనా, ప్రజా ప్రయోజనం మేరకైనా పబ్లిక్ ఎడ్యుకేషన్ని మనం దాన్ని ఎస్టాబ్లిష్ చేయాలని చెప్పి నేను అంటున్నా. ఇప్పుడు ఈ లెక్కల్లో చూస్తే, ఈ లెక్కలే కాదు, ఉమ్మడి రాష్ట్రం నుంచి లెక్కలు చూసినా 40-45% ప్రైవేట్ ఎడ్యుకేషనే ప్రాతినిధ్యం వహిస్తుంది. కారణాలు ఏమైనా ప్రైవేట్ ఎడ్యుకేషన్ మీరు కంట్రోల్ చేయాలంటే పబ్లిక్ ఎడ్యుకేషన్ బాగు చేయాలి. వాళ్ళు బలవంతంగా చేసేది కాదు. ఇంకో చూసారా, మా స్కూల్లో ఇంగ్లీష్ మీడియం ఉంది, మా స్కూల్లో మార్కులు వస్తాయి, మా స్కూల్లో ర్యాంకులు వస్తాయి, మా స్కూల్లో చదివితే ఉద్యోగాలు వస్తాయని చెప్పి వాళ్ళు ప్రజలని అటువైపు డైవర్ట్ చేస్తున్నారు. ఇవాళ మెడికల్ సీట్ వస్తే రంగరాయ సీట్ కోరుకుంటా నేను, లేకుంటే జేఎన్టీయూ కోరుకుంటాను ఇంజనీరింగ్ సీట్ వస్తే, లేకుంటే ప్రతిష్టాత్మక ఐఐటీలు కోరుకుంటా ప్రభుత్వ రంగంలో ఉన్నాయి. ఎందుకు కోరుకున్నారు ప్రజలు? అది బెటర్ సర్వీస్ ప్రొవైడర్గా ఉంది కాబట్టి కోరుకున్నారు. నిమ్స్కి ఎందుకు పోతారు, ఎయిమ్స్కి ఎందుకు పోతారు? బెటర్ సర్వీస్ ప్రొవైడర్ ఉంది కాబట్టి పోతారు. అలాగే మన ప్రభుత్వ పాఠశాలలు కూడా బెటర్ సర్వీస్ ప్రొవైడర్గా ఉంటే ఖచ్చితంగా దాన్ని ప్రజలు ఆదరించేటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పి చెప్తున్నా. అందువల్ల మన ప్రభుత్వానికి సంబంధించిన ముఖ్యమంత్రి దగ్గర నుంచి, మంత్రుల దగ్గర నుంచి అధికారుల వరకు చెప్పాల్సింది, మీరందరూ మీకు ఇన్ని సౌకర్యాలు కలిగిస్తున్నాం, ఉచిత పుస్తకాలు ఇస్తున్నాం, నాణ్యమైన మధ్యాహ్న భోజనం పెడతాం, కిట్స్ ఇస్తున్నాం, అనేక రకాల సౌకర్యం, మా స్కూళ్లలో గ్రౌండ్లు ఉన్నాయి, మా స్కూళ్లలో విశాలమైనటువంటి తరగతి గదులు ఉన్నాయి, మీరు ప్రభుత్వ పాఠశాలని ఆదరించండి అనేటువంటి డ్రైవ్ మన ప్రభుత్వం నుంచి పోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇన్ని చేశామని గత ప్రభుత్వం చెప్పుకుంది. అయినా మీ లెక్కల్లోని 10 లక్షల సుమారుగా ఇంచుమించుగా 11 లక్షల మంది ప్రభుత్వ పాఠశాలను వదిలేసి బయటికి వెళ్ళిపోయారు. ఎందుకని? ఈ కారణాలు ఏమి మనకి తెలియనటువంటి విషయాలు ఏమి కాదు. ప్రైవేటుకి ప్రభుత్వానికి ఉన్నటువంటి తేడా ఏముంది? ప్రైవేటులో ఒక మేనేజ్మెంట్, ముఖ్యంగా మేనేజ్మెంట్ ఉపాధ్యాయుల్ని పనిచేయించే పని చేస్తుంది. ఆ ఉపాధ్యాయులకి విద్యాతర కార్యక్రమాలు ఏమీ ఉండవు. వాళ్ళు 8 పీరియడ్లు తరగతి గదికే పనికి పరిమితి చేస్తారు. కానీ ఇప్పుడు ప్రభుత్వం ఏదైనా కానీ, నేను చూశా 40 ఏళ్లగా నేను ఈ ప్రపంచ బ్యాంకు ప్రాథమిక పాఠశాలలో తీసుకొచ్చిన సంస్కరణలు ప్రాథమిక విద్యను ఒక ప్రయోగశాలగా మార్చేసి శిక్షణలే నిరంతరం శిక్షణలే ఇచ్చి స్కూళ్లలో పనిచేయకుండా చేసి ప్రాథమిక విద్యనంతి విధ్వంసం చేయడానికి ప్రపంచ బ్యాంకు దాని ప్రాజెక్టులే కారణమని నేను చెప్పదలిచాను. బిల్డింగులు వచ్చి ఉండొచ్చు, కొన్ని వసతులు పెరిగి ఉండొచ్చు, కానీ వాళ్ళు ధ్వంసం చేసింది మాత్రం ప్రైమరీ ఎడ్యుకేషన్ ధ్వంసం చేశారు. అందుకనే ఈ రోజున మన అధికారంలోకి వచ్చిన పార్టీలు కూడా తమ రాజకీయ ప్రయోజనాలకు అనుగుణంగా పాఠశాల విద్యారంగాన్ని మార్చేశారు. ఇప్పుడు గత ప్రభుత్వం చూసుకున్నట్లయితే మేము ఈ శాసన మండలి వేదిక ద్వారా అనేక విషయాలు చెప్పాం. ఆ ప్రాథమిక పాఠశాలల్ని ఆ రీస్ట్రక్చర్ పేరుతోటి 15,000 కోట్ల రూపాయలు పాఠశాల విద్యకి ఈ యొక్క బాగోగులు మౌలిక వసతుల కోసం ఖర్చు పెట్టి అన్ని సౌకర్యాలు కల్పించామని గొప్పగా చెప్పి 3, 4, 5 తరగతులను తరలించేసి, అంటే నా స్కూల్కి 15 లక్షలు ఖర్చు పెట్టావు, 80 లక్షలు ఖర్చు పెట్టావు, ఇన్ని లక్షలు ఖర్చు పెట్టావు, 150 మంది పిల్లలు ఉంటే 15 మంది పిల్లలు లేరు అక్కడ, 10 మంది పిల్లలు లేకుండా 3, 4, 5 తరగతుల్ని బలవంతంగా ఆ హెడ్ మాస్టర్ని, ఇక నో డెమోక్రటిక్ డిస్కషన్, మా డిఈఓ చెప్పిండు, మా ఎంఈఓ చెప్పిండు, నువ్వు 3, 4, 5 తరగతుల పిల్లలందరినీ కూడా నువ్వే రికార్డ్స్ తీసాలి, పంపించేసే, ఆ తల్లిదండ్రులతో పనిలే, ఆ విద్యార్థులతో పనిలే. ఇది ఎక్కడ ప్రజాస్వామ్యం నాకు అర్థం కాదు. మేము బస్సు యాత్ర చేశాం, బస్సు యాత్ర చేసాం. ఆ సందర్భంగా మీడియం లేదు, తెలుగు మీడియం, అది మైనార్టీ మీడియం తీసుకెళ్లి తెలుగు మీడియంలో కలిపేసిండ్రు. జాతీయ రహదారి లేదు, వ్యవహారం లేదు, తీసుకొచ్చి ఎక్కడో కలిపేసిండు. కొఠారి ఏం చెప్పిండు? దూరం భారం కాకూడదు, బడి బడి గంట మోగే లాగుండాలి, ఆడి ఇంటి పక్కన ఉండాలా అని చెప్పిండు. 3 కిలోమీటర్ల లోపు యూపీ ఉండాలని చెప్పాడు, 5 కిలోమీటర్ల లోపు హై స్కూల్ ఉండాలని చెప్పావు. నువ్వేం చేస్తావు? ఆ సంస్కరణలు ఇచ్చా? నువ్వు ఈ కొఠారి సంస్కరణలు ఏమైపోయినాయి? నీ ఇష్టారాజ్యంగా విలీనాలు లేకుంటే విభజన చేసి వ్యవహారం చేసావు. అందువల్ల చాలా ఒక విధ్వంసం అనేది అలా జరిగినటువంటి పరిస్థితి ఉంది. దాన్ని రెక్టిఫై చేయాలా? మేము ఎమ్మెల్సీలంగా, యూటీఎఫ్ సంఘ నాయకులుగా, లేదు మా ఉపాధ్యాయ సంఘ నాయకులుగా గ్రామానికి ఒక మోడల్ ప్రైమరీ స్కూల్ ఉండాలని చెప్పాం. 4500 పాఠశాల రకంగా ఏర్పాటు చేశాం. 70 మంది ఉన్నా 80 మంది 5గురు మాస్టర్లు చేశాం. ఆ జీవో ఇచ్చి గత ప్రభుత్వం ఏం చేసింది? 5గురు మాస్టర్లు ముగ్గురు చేసింది, 4 మాస్టర్లు ఉంటే ఇద్దరు చేసింది, 3 మాస్టర్లు ఉంటే ఒకరు చేసింది. కథం అయిపోయాయి. మేము ఒత్తుకున్న మేము ఎన్నో విషయాలు చెప్పాం, అయినా మా మాటలేం వాళ్ళకి లెక్కలోకి రాలేదు. అందువల్ల ఒక మాట వాస్తవం, గ్రామాలలో జననాల రేటు తగ్గినాయి కాబట్టి పిల్లల సంఖ్య తగ్గింది. గ్రామాలలో పనులు లేవు, వలసలు పెరిగినాయి, అక్కడ పెళ్లి చేసుకుని పిల్లలున్న కుటుంబాలు తగ్గినాయి. ఆ మేరకు గ్రామాలలో ఆ చదువుకునే పిల్లల సంఖ్య తగ్గడంతో మన ప్రభుత్వ పాఠశాలలో కూడా ఎన్రోల్మెంట్ తగ్గిన మాట వాస్తవం. ఆ తగ్గిన పిల్లలలో ప్రైవేటు వాళ్ళు సగం. ఇందులో చూడండి, ఇందులో ఇచ్చిన లెక్కలు చూస్తే 33 లక్షల మంది ప్రభుత్వ పాఠశాలలో చదువుతుంటే 34 లక్షల మంది, అంటే 33.5 లక్షల మంది ప్రైవేటు పాఠశాలలో చదువుతున్న పిల్లలు. అంటే బరాబరి 50-50% ఇవాళ ఉన్నారు. ఆ కొద్ది మందిని వాళ్ళు తీసుకెళ్లిపోతున్న పరిస్థితి. ఎందుకు ఆ మోజు పడుతున్నారు? ముఖ్యంగా ప్రైమరీకి మీరు ఏమనుకుంటారు? మీరేదో రివైడ్ రీస్ట్రక్చర్ చేస్తున్నారు అని చెప్పంటున్నారు. ఒకటి, 0 to 5 మన రాజ్యాంగ లక్ష్యం ప్రకారం బాధ్యత వహించాలి. పౌష్టికాహారం ద్వారా, అంగన్వాడీల ద్వారా అది నడవాలి, అది నడవాలి. 5 సంవత్సరాలు ఊపున్న పిల్లలకి అది నడవాలి. తర్వాత 1 నుంచి 5 తరగతులు ఒకే చోట ఉండేటట్లుగా, గ్రామంలో ఉండేటట్లుగా ఆ రకమైనటువంటి రీస్ట్రక్చర్ చేయాలి. 3, 4 అయితే మళ్ళా వెనక్కి తీసుకురావాలి. అనేక చోట్ల కట్టిన భవనాలు ఉన్నాయి, దాన్ని ఉపయోగించుకుంటే సరిపోతుంది. ఇంకెవసరమైతే అట్లా ఎక్కడైనా ఉంటే అట్లా కట్టొచ్చు. ఆ రకంగా ప్రైమరీ స్ట్రక్చర్ ఆ రకంగా ఉండాలి. తర్వాత యూపీకి సంబంధించి నేను చెప్పదలిచింది ఏమంటే, గత ప్రభుత్వాలలో కూడా యూపీ విలీనం జరిగినాయి. రాజశేఖర రెడ్డి దగ్గర నుంచి, అంతకుముందు చంద్రబాబు సార్ దగ్గర నుంచి మేము చూస్తూనే ఉన్నాం విలీనం జరిగినాయి. నేను చెప్పేది ఏమంటే, మా కన్ఫర్మ్ ఒపీనియన్, 3 కిలోమీటర్ల లోపు గనక హై స్కూల్ లేకపోతే అలాంటి చోట యూపీలు కొనసాగాలి, వాళ్ళకు అందుబాటులో ఉండేటట్లుగా ఉండాలి. ఆ రకంగా దూరం పెరగకూడదు, పిల్లవాడికి దూరం పెరగకూడదు. ఎలిమెంటరీకి సంబంధించి ఈ యొక్క మీ విలీనంలో నా సజెషన్ ఏమిటంటే, మీరు గ్రామాలలో బలవంతం చేయకండి. గత ప్రభుత్వం చేసినట్టుగా మీరేం బలవంతం చేయకండి. ఇక్కడ 20 మంది పిల్లలు ఉన్నారు, 10 మంది పిల్లలు ఉన్నారు. ఇదిగో నేను 220 రోజులు మీ పిల్లలని ఒక ఆటో లేకుంటే ఒక వెహికల్ ట్రాన్స్పోర్ట్ ద్వారా బడికి తీసుకెళ్తాం, బడికి తీసుకొస్తాం. ఈవేళ మీరు సొంతంగా కాన్వెంట్లకి, ప్రైవేట్ స్కూల్కి పంపించుకుంటే ఎట్లా అయితే మీరు ట్రాన్స్పోర్ట్ సౌకర్యం పెట్టుకుని ఎన్ని కిలోమీటర్లైనా మీ పిల్లలు తరలిస్తున్నారో ఆ రకంగా మా ప్రభుత్వమే బాధ్యత వహిస్తుంది. ఈ హ్యామ్లెట్ ఒకప్పుడు యాక్సెస్ కోసం స్కూల్ పెట్టాం, కానీ ఇప్పుడు అక్కడ 10 మంది 20 మంది ఇట్లాగా లిమిటెడ్ అయిపోయారు. అక్కడ వాళ్ళకి కూడా నాణ్యమైన విద్య అందటం లేదనేటువంటిది ఒకటి ఉంది. బడి అందుబాటులో ఉన్న నాణ్యమైన విద్య అందట్లేదు కాబట్టి వాళ్ళు ఇది ఆలోచించుకున్నట్టు ప్రైవేట్ వైపు పోతున్నటువంటి పరిస్థితి ఉంది. అందువల్ల మీరు ఒక గ్రామంలో ఒక మోడల్ ప్రైమరీ స్కూల్ మీరు పెట్టదలిచారంటే, తరగతికి ఒక మాస్టర్ని అక్కడ పెట్టదలిచారంటే, వాళ్ళందరికీ కూడా ఒక హ్యామ్లెట్ నుంచి ఒక ఆ బడి జరిగిన రోజులు కూడా మేము ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ మీ పిల్లలకు అందజేస్తున్నాం, మీ పిల్లలకి చాలా భద్రంగా తీసుకెళ్లి తీసుకొస్తాం అనేటువంటి పద్ధతిలో ఆ హామీ ఇచ్చినట్లయితే ఆ రకమైనటువంటి ప్రయోగం ఏమైనా సక్సెస్ అవుతుందేమో అది కూడా ఒకటి ఆలోచించాలి. కానీ ఇది మాత్రం కండిషన్ మాత్రం ఉండాలని చెప్పి నేను చెప్తున్నాను. యూపీకి సంబంధించి అది, హై స్కూల్కి సంబంధించి ఆ రకమైనటువంటి పద్ధతిలో విషయం. ఇక తర్వాత హై స్కూల్ సంబంధించినటువంటి మీడియం దగ్గర ఒక పంచాయతీ ఉంది. అలాగే ఎలిమెంటరీ సంబంధించి కూడా టీడీపీ గవర్నమెంట్ కూడా రెసిడెన్షియల్ స్కూల్ అని, మున్సిపల్ స్కూల్ అని ఇవన్నీ కూడా ఇంగ్లీష్ మీడియంగా మార్చింది. అప్పుడు కూడా మేము చెప్పాం పేర్లల మీడియం ఉండనండి. మనం చూడండి, ఒక టీం కలిసి రాష్ట్రం అంతా పర్యటన చేద్దాం, ఏ స్కూల్కైనా పోదాం, ప్రభుత్వ పాఠశాల ప్రైవేట్ స్కూల్ పోదాం, ఒక్క ప్రశ్న అడుగుదాం. ఆ ప్రశ్న ఏమిటంటే, మీకు ఏ భాషలో చెప్తే ఈ పాఠాలు అర్థమవుతాయని అడుగుదాం. వాళ్ళందరూ ఏం చెప్తారు తెలుసా? మాకు మాతృభాషలో చెప్తేనే పాఠాలు అర్థమవుతాయని చెప్తాడు ఎవడైనా సరే. ప్రైవేట్ స్కూల్ అయినా ప్రైవేట్ అది యూనివర్సల్, అది ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి ఒక యూనివర్సల్, అది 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 ఒక భాషా శాస్త్రానికి ఉన్నటువంటి పద్ధతి అది. అలాంటి దాన్ని ప్రైవేట్ వాళ్ళు ఇట్లా మార్చేశారు. పోనీ మేము ఎక్కడికి వచ్చాం? కనీసం సమాంతర మీడియం వరకు మీరు దాన్ని కొనసాగించండి అని చెప్పన్నాం. కదా ప్రభుత్వాలు వైఎస్ ఉన్నప్పుడు కూడా మేము దెబ్బలాడి సమాంతర మీడియం వరకు దాన్ని మనం చేశాం. ఆ సమాంతర మీడియం కూడా లేకేసి ఒక రాజకీయ ప్రయోజనాలుగా మార్చేసి మేమే చూసారా ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చాం అనేటువంటి ఒక రాజకీయ ప్రయోజనంతో గత ప్రభుత్వం అంతా ఈ వ్యవహారం అంతా చేసింది. అందువల్ల మేము చెప్పేది ఏమంటే, రైట్, ఓకే, ఇంగ్లీష్ మీడియం అయినా ఇక్కడ కండిషన్ ఒకటి ఉంది. విద్యా హక్కు చట్టం ఏం చెప్పింది? 1 to 8 Telugu medium ఉండాలని చెప్పింది. మాతృభాషలో అక్కడ ఆ రాష్ట్రంలో ఏ భాష ఉంటే ఆ భాష. అయితే ఇక్కడ ప్రశ్న ఏమొస్తుందంటే, కొంతమంది బీసీలు కావచ్చు, దళితుల సామాజిక వర్గాలు కొన్ని ఏమంటున్నాయి, మీరేమో ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం చదువుకుంటున్నారు, మీ మాస్టర్లు కూడా చదివించుకుంటున్నారు, అందరూ చదివించుకుంటున్నారు, మా బిడ్డల దగ్గరకు వచ్చే ఇంగ్లీష్ మీడియం మీరు ఎట్లా వ్యతిరేకిస్తారు అనేటువంటి ఒక క్వశ్చన్ వస్తుంది. నా మాట ఏమంటే, ప్రైవేటు పాఠశాలకి పర్మిషన్ ఇచ్చేది కూడా పాఠశాల విద్యాశాఖే ఇస్తున్నది. అలాంటప్పుడు ప్రైవేటు పాఠశాలల్లో అయినా సరే 1 to 8 మాతృభాషని మ్యాండేటరీ కండిషన్ గా దాన్ని అమలు చేయాలంటే మాట చెప్పాలి. అట్లా చెప్తే ప్రైవేటు పాఠశాలలు 1 to 8 ఇట్లా ఇంగ్లీష్ మీడియం నడుపుతాయి, నడిపేటువంటి అర్హత వాళ్ళకి ఎక్కడొస్తుంది? ఉండదు. ఆ రకంగా ప్రభుత్వమైనా ప్రైవేట్ అయినా 1 to 8 మీరు మాతృభాషలో చదివించండి, మాతృభాషలోనే స్కూల్ పెట్టండి అని చెప్పి ఆ తర్వాత ఇంగ్లీష్ మీడియం వ్యవహారం చేసుకోమనండి. అదొక బెటర్ ఒక మార్గంగా ఉంటుందని చెప్పి మేము ప్రభుత్వానికి సలహా ఇస్తున్నాం. అది ఒకటి. నెక్స్ట్, నన్ను వివరించడానికి నాకు ఎక్కువ టైం లేదు కాబట్టి నేను పైపైన కొన్ని కొన్ని విషయాలు చెప్పాల్సి చెప్తాను. నెక్స్ట్, +2 ఎడ్యుకేషన్ సంబంధించి ఇప్పుడు గత ప్రభుత్వం మండలానికి ప్రతి కొన్ని పెద్ద స్కూళ్ళలో +2 ఎడ్యుకేషన్ 2 చేసింది. చేసింది ఫ్యాకల్టీని ఇవ్వలేదు. ఫ్యాకల్టీ లేకపోతే ఇద్దరు ముగ్గురు 10 మంది 20 మంది అంతకంటే పెరగలేదు. ఆ +2 ఎడ్యుకేషన్ ఇంచుమించుగా ఒక ఫెయిల్యూర్ స్టోరీగా మిగిలిపోయినటువంటి పరిస్థితి. మరి ఇంటర్మీడియట్ ఏం చేస్తాం? ఇంటర్మీడియట్ ఏం చేస్తాం అంటే ప్రభుత్వాలు తమ అవసరాల కోసము రాజకీయ ప్రయోజనాల కోసము ఒక వ్యవస్థను పెడితే ఆ తర్వాత వచ్చే ప్రభుత్వాలు దాన్ని తీయలేవు, కొనసాగించలేవు. అదంతా పెద్ద ఇది సమస్యగా మారిపోతున్నటువంటి పరిస్థితి. చేసేటప్పుడే ఉండాలి. ఇంటర్మీడియట్ విద్యను ఏం చేస్తావు? బోర్డుని దాన్ని ఏం చేస్తావు? వ్యవస్థలు కొత్త కొత్త వ్యవస్థలు పెట్టడం, ఉన్న వ్యవస్థల్ని పనిచేయడం. టైం అయిపోయింది. నెక్స్ట్, CBSE syllabus గురించి ఒక మాట చెప్తున్నా. 2007లో వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం CBSE syllabus తీసుకొచ్చింది. అప్పుడు ఒక డిబేట్ చేశాం. అప్పుడు డిబేట్ లో ఏమొచ్చిందంటే, ఒక సంవత్సరం ప్రవేశపెట్టిన తర్వాత మళ్ళీ దాన్ని మార్పు చేశారు. మార్పు చేసి వెనక్కి తీసుకున్నారు. అంటే ఆ రోజు వచ్చినటువంటి సంఘాలు మొత్తంగా ఎమ్మెల్సీలో ఇచ్చిన అభిప్రాయం, స్టేట్ సిలబస్ చాలా నాణ్యమైనదిగా ఉంది. స్టేట్ సిలబస్ లో చదువుకున్నటువంటి వాళ్ళు ఆల్ ఇండియా పరీక్షల్లో దేనిలోనైనా ఆంధ్రప్రదేశ్ నుంచి గణనీయంగానే ఉన్నారు. అందువల్ల ఏమి స్టేట్ సిలబస్ తీసిపోలేదని చెప్పి ఆ రోజున ఒక అంచనాకు వచ్చి ఆ రకంగా చేశాం. ఇప్పుడు CBSE అంటున్నారు, CBSE పరీక్షలు అంటున్నారు. ఇది కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని చెప్పి కూడా నేను చెప్పదలిచి, ఫైనల్ కన్క్లూజన్ ఏంటనేది ఒక డెమోక్రటిక్ గా డైరెక్ట్ చేసే వాళ్ళకి. ఇక పరీక్షల గురించి కూడా నేను చెప్పదలిచింది, ప్రైవేటు వాళ్ళు వ్యాపారం చేసుకుంటారు కాబట్టి మా స్కూళ్ళలో మీరు పెట్టినటువంటి ఖర్చుకు అనుగుణంగా ఇంకో మీ పిల్లలకి ఇంత ర్యాంకులు తీసుకొచ్చాం, ఇంత గొప్ప ఫలితాలు తీసుకొచ్చాం అని చెప్పి వాళ్ళు చేసుకునే ఆ రకమైన పద్ధతిలో పిల్లలని ఒక పెద్ద, మీరు పాఠశాల విద్యా క్యాలెండర్ ఎట్లా ఇస్తారంటే జూన్ నుంచి ఫిబ్రవరి వరకు సిలబస్ ఇచ్చి మార్చిలో పరీక్షలు ఉంటాయని చెప్తారు. వాళ్ళు ఏం చేస్తారంటే అక్టోబర్ నుంచే సిలబస్ అంతా అయిపోయిందని చెప్పేసి వ్యవహారం చేస్తారు.